Hi everyone, my పేరు షేక్ ఉమర్ ఉంది. మా showroom Lavish Furniture Modern Living ఉంది. Okay, opposite Gachibowli main road Shah Ghouse ఆపోజిట్లో ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఓకే, లావిష్ ఫర్నిచర్ ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సోఫా సెట్, కాట్స్, డైనింగ్. ఇది మీకు ఇనాగ్రేషన్ ఆఫర్ ప్రైస్ ఉంది. మీకు చెప్తా మీకు ఏమేం ప్రైస్లో ఉంది, మోడల్స్ చూపిస్తా మీకు. ఓకే, రండి.
ఓకే అన్న, మన షాప్ టైమింగ్స్ ఏముంటాయన్న?
మా shop timing morning ten thirty to nine thirty ఉంది. And all over ట్రా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. All over India transport ఉంది అవైలబుల్ అండ్ లేబర్ అవైలబుల్ ఉంది.
okay
But transport and charges extra ఉంది అవైలబుల్.
ఓకే, మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉందా అన్న?
ఆ ఈఎంఐ ఆప్షన్ లేదు మా దగ్గర.
ఫస్ట్ ఏది చూపిస్తున్నారన్న?
ఈ మోడల్ చూడు, sofa cum bed and lounger storage ఉంది. చాలా మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా మంచి కంఫర్ట్ ఉంది. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది, suede leather fabric, washable fabric ఉంది. ఓకే, ఈ చూడు కంబెడ్, ఈ కంబెడ్ ఇది లాంజర్ స్టోరేజ్. స్టోరేజ్కి మీకు చాలా మంచి ఫినిషింగ్ ఉంది. ఇది అడ్జస్టబుల్ బ్యాక్ అండ్ లాంజర్లో మీకు కప్ హోల్డర్ ఉంది ఈ సైడ్. చాలా మంచి కంఫర్ట్ వస్తుంది. ఈ సైడ్ మీకు కన్సోల్ స్టోరేజ్ ఉంది, రెండు కప్ హోల్డర్ ఉంది ఈ సైడ్కి. లాంజర్ మీ డిస్ప్లేలో లెఫ్ట్ ఉంది. మీకు మీకు రేట్ కావాలి చేస్తా ఆర్డర్లో. ఓకే, ఈ ఫ్యాబ్రిక్లో చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్స్. ఒకసారి విజిట్ చేయి, మీకు ఏం కలర్ కావాలి చేస్తా. మీకు చిన్న సైజ్ కావాలి చేసి చేస్తా. కస్టమైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ షోరూమ్ ప్రైస్ వేరే సిక్స్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఉంది అప్ టు. ఓన్లీ మా దగ్గరలో థర్టీ టూ థౌజండ్ ట్రిపుల్ నైన్లో వస్తుంది.
ఓకే అన్న, మన దగ్గర ఇది సోఫా కంబెడ్ మెకానిజంకి వ్యారంటీ ఉంటుందా అన్న?
ఫైవ్ ఇయర్ వారంటీ ఉంది. ఈ సిట్టింగ్లో ఫోమ్ మీకు స్లీప్ వెల్ ఉంది, బ్యాక్లో రిక్రాన్ వస్తుంది అండ్ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ వస్తుంది.
ఓకే,
చాలా కంఫర్ట్ వస్తుంది మీకు. ఒకసారి విజిట్ చేయి.
నెక్స్ట్ ఏదన్నా?
ఇది ఎల్ షేప్ సోఫా, చాలా మంచి లుకింగ్ ఉంది, ప్రీమియం క్వాలిటీ అండ్ కంఫర్టబుల్ చాలా ఉంది. ఈ సిట్టింగ్లో మీకు pocket spring and Sleepwell foam ఉంది, సాఫ్ట్ హ్యాండ్ అడ్జస్టబుల్ ఉంది. బ్యాక్లో ఫోమ్ ఉంది, రిక్లాన్ లేదు, ఫోమ్ ఉంది అండ్ హ్యాండ్ అడ్జస్టబుల్ వస్తుంది కంఫర్ట్కి మీకు. గోల్డెన్ లెగ్స్ కావాలి చేస్తా. ఇది స్టాన్లెస్ స్టీల్ లెగ్స్ ఉంది. గోల్డెన్ లెగ్స్ కావాలి చేస్తా, బ్లాక్ కలర్ కావాలి చేస్తా లెగ్స్కి. ఒక్కసారి విజిట్ చేయ మా showroom Lavish Furniture, Gachibowli opposite Shah Ghouse first ఫ్లోర్లో ఉంది. ఓకే, ఈ షోరూమ్ ప్రైస్ వేరే, regular price sixty five and seventy ఉంది. ఓన్లీ మా దగ్గరలో థర్టీ టూ థౌసండ్ ట్రిపుల్ నైన్లో ఎల్ షేప్ సోఫా వస్తుంది. ఈ L shape model, diamond model చాలా మంచిగా ఉంది. Super quality, super premium quality ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది, వాష్ వాషబుల్ ఫ్యాబ్రిక్ ఉంది, స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తా. సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్, స్లీప్ వెల్ ఫోమ్ ఉంది. ఇది హ్యాండ్ అడ్జస్టబుల్ ఉంది.
బ్యాక్లో రిక్రా రిక్రాన్ ఉంది. బ్యాక్లో మీకు స్టిచ్చింగ్ వస్తుంది డైమండ్కి. ఇది హైడ్రెస్ అడ్జస్టబుల్ ఉంది. సిట్టింగ్లో పంపింగ్ డిజైన్ వస్తుంది. లెగ్ చూడు, లెగ్ గోల్డెన్ లెగ్స్ కావాలి చేస్తా. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఉంది. ఈ market price sixty five and seventy ఉంది. ఓన్లీ మా దగ్గరలో థర్టీ త్రీ థౌసండ్ ట్రిపుల్ నైన్లో వస్తుంది.
అన్న, ఒకవేళ కస్టమర్ ఎవరైనా ఫ్యాబ్రిక్ చేంజ్ చేయించుకోవాలంటే వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయా అన్న?
నో, ఇది సేమ్ క్వాలిటీ కావాలి ఫ్యాబ్రిక్కి చేస్తా సేమ్ ప్రైస్లో.
ఓకే,
చాలా మంచి క్వాలిటీ ఉంది, చాలా మంచి సేమ్ డిస్ప్లేలో ఉంది. సేమ్ కావాలి అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో చేస్తా. Ten to twelve days time పడుతుంది ఆర్డర్లో మీకు.
Customization.
Transport and labour extra charges available ఉంది.
అన్న, నెక్స్ట్ ఏదన్నా?
ఎల్ షేప్ సోఫా ఉంది, చాలా మంచి డిజైన్, కంఫర్ట్ చాలా ఉంది. సిట్టింగ్లో స్ప్రింగ్ ఫోమ్ కంఫర్ట్ చాలా మంచిగా ఉంది. సిట్టింగ్లో మీకు స్లీవ్వెల్ ఫోమ్ ఉంది. బ్యాక్లో రిక్రాన్ ఉంది. స్టిచ్చింగ్ చాలా మంచి స్టిచ్చింగ్ ఉంది. ఇది బటన్స్ వస్తుంది మీకు back side and head rest adjustable ఉంది. చూడు లెగ్స్ చూడు, గోల్డెన్ లెగ్స్ ఉంది. ఇందులో మీకు వేరే కలర్ కావాలి చేస్తా, స్టెయిన్లెస్ స్టీల్ కావాలి లెగ్స్ చేస్తా. ఇది స్టోరేజ్ ఉంది కన్సోల్కి, చాలా మంచి స్టోరేజ్ ఉంది. అండ్ రెండు కప్ హోల్డర్ ఉంది. సెంటర్ టేబుల్లో చూడు, చాలా మంచి డిజైన్ ఉంది. ఈ దర్పణ్ ఫ్యాబ్రిక్ ప్రీమియం క్వాలిటీగా ఉంది. ఇందులో మీకు ఏం కలర్ కావాలి తీసుకో, చాలా మంచిగా ఉంది. ఓకే, ఇది చూడు రెండు పఫీస్, పఫీస్కి బ్యాక్ పఫీస్కి బ్యాక్ సైడ్ డిజైన్ మంచి వస్తుంది మీకు, కంఫర్ట్ కూడా మంచిగా ఉంది. ఇది ఇది regular price eighty five to eighty thousand ఉంది. ఓన్లీ మా దగ్గరలో lavish furniture Gachibowli opposite Shah Ghouse first ఫ్లోర్లో ఉంది. ఇనాగ్రేషన్ ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు only thirty nine thousand triple నైన్లో మొత్తం సెట్ వస్తుంది.
Okay,
Thirty nine thousand triple nine మొత్తం సెట్. రిక్లైనర్ మోడల్ ఇది. ఓకే, చాలా మంచిగా ఉంది. బ్యాక్లో రిక్రాన్ అండ్ డిజైన్ వస్తుంది పట్టి, అండ్ ఇది డైమండ్ స్టిచ్చింగ్ డిజైన్ ఉంది. సిట్టింగ్లో మీకు pocket spring, Sleepwell foam, five year warranty ఉంది. చాలా మంచి కంఫర్ట్ వస్తుంది. ఓకే, చాలా మంచి ఉంది. ఇది ఫ్యాబ్రిక్ సిద్ధి ఫర్నిచర్, సిద్ధి ఫర్నిషింగ్ ఉంది, ఎయిర్ కలెక్షన్. ఇందులో మీకు ఏం కలర్ కావాలో తీసుకో, చాలా మంచిగా ఉంది. ఇది ఇనాగ్రేషన్ ప్రైస్ లవిష్ ఫర్నిచర్కి మీకు only one chair recliner fourteen thousand triple నైన్లో వస్తుంది. Only fourteen thousand triple nine
okay అన్న, దీంట్లో మనకు ఇది మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే కూడా చేసిస్తారా?
ఎక్స్ట్రా ప్రైస్ వస్తుంది మీకు.
ఓకే,
ప్లస్ టూ కావాలి ఇందులో home theatre model extra price ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ప్రైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
కస్టమర్కి ఎలా కావాలంటే అలా.
ఓన్లీ ఈ మోడల్లో మీకు ఫోర్టీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్లో వస్తుంది.
ఓకే
ఇది ఇంపోర్టెడ్ ప్యూర్ సోఫా ఉంది, టేక్ ఇది ప్యూర్ లెదర్ ఇంపోర్టెడ్ సోఫా, మొత్తం మోటారైజ్ ఉంది. Three seater, two seater, one chair. Only three సీటర్లో మీకు మిడిల్లో రిక్లైనర్ లేదు, మొత్తం రిక్లైనర్ ఉంది. ఓకే, ఒకటి చైర్ కావాలి తీసుకో, అండ్ టూ సీటర్ కావాలి తీసుకో, త్రీ సీటర్ కావాలి తీసుకో. ఈ ప్రైస్ ఏముంది ఒకసారి విజిట్ చేయి, కంఫర్ట్ చూడు, చాలా మంచిగా ఉంది. ప్రైస్ చెప్తా మీకు. ఓకే, ఇది recliner model three fix two seater recliner manual. ఇది హోమ్ థియేటర్ మోడల్ ఉంది, సెంటర్లో కన్సోల్ ఉంది. త్రీ ప్లస్ టూ రిక్వైర్మెంట్ కావాలి, త్రీ ప్లస్ టూ ఉంది అవైలబుల్. ఈ మోడల్ డిఫరెంట్, ఈ మోడల్ డిఫరెంట్ ఉంది. సెంటర్ టేబుల్స్ కూడా ఉంది అవైలబుల్. ఈ lounger sofa cum bed, one chair recliner ఉంది. ఇది తుర్కి మోడల్, చాలా మంచిగా ఉంది తుర్కి మోడల్ ఇది.
వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు అన్ని మోడల్స్ చూపించట్లేదండి, కొన్ని సెలెక్టెడ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, చూడొచ్చు మీరు.
ఇది పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫాగా ఉంది ఇది, తీసుకో. చాలా మంచి లుకింగ్ ఉంది, చాలా కంఫర్ట్ వస్తుంది ఇది. ఈ ప్రైస్ ఏముంది అంటే మీకు రండి చూడండి, కంఫర్ట్ చూడండి, ప్రైస్ చెప్తా మీకు ఏం ప్రైస్ ఉంది. ఓకే, లాంజర్ కన్సోల్ ఉంది అండ్ టూ సీటర్ ఉంది, corner one chair adjustable, two seater, centre table and puffies and console storage వస్తుంది మీకు. ఇది కప్ హోల్డర్స్ ఉంది, సిక్స్ కప్ హోల్డర్స్ ఉంది, మంచిగా ఉంది. కాట్ చూడు, చాలా మంచి కాట్ ఉంది, స్టోరేజ్ ఉంది హెడ్ రెస్ట్లో, హెడ్ బోర్డ్కి చాలా మంచి స్టోరేజ్ ఉంది. ప్రీమియం క్వాలిటీ వస్తుంది మీకు. ప్లైవుడ్ అండ్ టేక్వుడ్ ఉంది. కుషన్లో కావాలి కుషన్ తీసుకో.
అన్న మన దగ్గర కాట్స్లో స్టార్టింగ్ రేట్ ఏముంటుంది అన్న?
స్టార్టింగ్ రేట్ ఈ మోడల్ ఉంది. ఇది మొత్తం టేక్వుడ్ ఉంది, head board and foot board and supporting without storage.
Okay
Inauguration price only thirty five థౌజండ్లో వస్తుంది వితౌట్ స్టోరేజ్. స్టోరేజ్ కావాలి ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
ఈ మోడల్ ఈ మోడల్ ఆఫర్లో ఉంది మీకు. ఇది మొత్తం కింగ్ సైజ్ ఉంది, ఇది క్వీన్ సైజ్. ఒకసారి విజిట్ చేయమా షోరూమ్కి, మీకు ఏ మోడల్ కావాలి చేస్తా, వేరే మోడల్లో కావాలి ఫొటోస్ ఉంది అవైలబుల్, ఏ మోడల్స్ కావాలి తీసుకో. ఓకే, ఇది డైనింగ్ కలెక్షన్ ఉంది, మొత్తం మార్బల్ డైనింగ్ ఉంది, మంచి క్వాలిటీగా ఉంది, మంచి మోడల్స్ ఉన్నాయా. ఇది మార్బల్లో మీకు ఇటాలియన్ మార్బల్ ఉంది మా దగ్గరలో, ఆనిక్స్ మార్బల్ ఉంది. ఇది వుడెన్ మొత్తం టెగుడ్ వస్తుంది, చైర్కి బేస్కి మొత్తం టెగుడ్ వస్తుంది, బేస్ కూడా టెగుడ్ ఉంది. సిక్స్ సీటర్ కావాలి సిక్స్ సీటర్ తీసుకో, ఫోర్ సీటర్ కావాలి ఫోర్ ఫోర్ సీటర్ తీసుకో. మా దగ్గరలో స్టార్టింగ్ ప్రైస్ గ్లాస్కి ఫోర్ చైర్స్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ స్టార్టింగ్ ఉంది అండ్ అప్ టు టూ ల్యాక్స్లో ఉంది అవైలబుల్ డైనింగ్ సెట్. చూడండి మంచిగా మోడల్స్ ఉన్నాయి మా దగ్గరలో.
కస్టమర్ ఒకవేళ ఆన్లైన్ పిక్ తెచ్చి చూపించినా కూడా అలా కస్టమైజ్ చేపిస్తారా అన్న?
చేస్తా కస్టమర్. ఫోర్ చైర్ కావాలి ఫోర్ చైర్ తీసుకో, సిక్స్ చైర్ కావాలి సిక్స్ చైర్స్ తీసుకో.
ఓకే.
ఆ మోడల్స్ ఉంది, మంచిగా ఉంది. మీకు ఏ మోడల్ కావాలి తీసుకో, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది మా దగ్గరలో. ఇది own manufacturing sofa set, cot, dining. ఒకసారి విజిట్ చేయ మా షోరూమ్కి. ఇందులో మీకు కస్టమైజ్ కావాలి చేస్తా, ఫ్యాబ్రిక్ వేరే కలర్ కావాలి చేస్తా. చాలా మంచిగా మోడల్ ఉంది. ఓకే.